Lalitha News కి స్వాగతం. mahabubabad జిల్లా నెల్లికుదురు మండల కేంద్రంలో రైతులకు మద్దతుగా యూరియా బస్తాలు ఇవ్వాలని కోరుతూ మాజీ ఎంపీ మాలోత్ కవిత రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. వర్షాలను సైతం లెక్క చేయకుండా రోజుల తరబడి యూరియా కోసం క్యూలలో నిలబడి కష్టాలు పడుతున్న రైతులను పట్టించుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ముందు చూపు లేకుండా యూరియాను సరఫరా చేయడంలో పూర్తిగా విఫలమైంది. గతంలో బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రైతన్నలకు పదేళ్లుగా సరిపడా యూరియాను సరఫరా చేస్తే మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ యూరియాను ఇవ్వలేక రైతులను రోడ్డు మీదకి తెచ్చింది.
నెల్లికుదురు మండలానికి యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా, mahabubabad జిల్లాకు యూరియా, mahabubabad జిల్లాకు యూరియా.
ముందు చూపులేని ప్రభుత్వం, ముందు చూపులేని ప్రభుత్వం. రైతులకు వెంటనే యూరియా, రైతులకు వెంటనే యూరియా, రైతులకు వెంటనే యూరియా. ముందు చూపులేని ప్రభుత్వం, ముందు చూపులేని ప్రభుత్వం, ముందు చూపులేని ప్రభుత్వం. యూరియా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.